హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to మన Raj Rachna. ఈ రోజు అయితే మీ అందరి కోసం డైలీ తీసుకొస్తాను కదా కొత్త కొత్త కలెక్షన్స్. ఈరోజు కూడా మరికొన్ని కలెక్షన్స్లో అది కూడా నేను టెన్ శాంపిల్సే తీసుకొచ్చాను. అది కూడా ఫటాఫట్ చూసేయండి. ఫటాఫట్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇలాంటి కలెక్షన్స్ అస్సలు మిస్ చేసుకోకండి. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో నడిచే ట్రెండీ కలెక్షన్స్ తీసుకొచ్చాము. అది కూడా చూడండి, ఫుల్లీగా వర్క్ శారీ, అది కూడా పార్టీ వేర్లో, ఫంక్షన్స్లో, ఫ్యామిలీ ఫంక్షన్స్లో మనమే అట్రాక్టివ్ లుక్ ఉండాలి అంటే ఇలాంటి శారీస్ కంపల్సరీగా వేర్ చేసుకోవాలి. కాబట్టి ఇలాంటి కలెక్షన్స్ అయితే కస్టమర్స్ చాలా రిక్వైర్మెంట్ ఉంటుంది. అండ్ షాప్ ఉన్న వారికైనా, బూటిక్ నడిపే వారికైనా చాలా యూజ్ అవుతాయి ఇలాంటి శారీస్. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. చూడండి, పింక్ కలర్ మీద గోల్డెన్ హ్యాండ్ వర్క్ బీడ్స్ చాలా బాగుండింది కదా. అండ్ డౌన్ బోర్డర్ వచ్చే చూడండి, కట్ బోర్డర్లో కూడా చాలా హైలైట్ చేశారు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూడండి, ఆనియన్ కలర్ అంటారు కదా, అలాంటి కలర్స్లో కూడా పూర్తిగా ఎంబ్రాయిడరీ అనేది డిజైన్ చేశారనమాట. ఇప్పుడు నేను తీసుకొచ్చిన కలెక్షన్స్ కూడా పూర్తిగా కూడా అన్ని కట్ బార్డర్లోనే తీసుకొచ్చాను. మిడిల్ పార్ట్లో చూడండి, చిన్న చిన్న బుట్టీస్ అనేది ఇంక్లూడ్ అయి ఉండింది కాబట్టి చాలా లుకెట్గా ఉండింది. వావ్, రెడ్ కలర్ పైన శారీ చూడండి, ఫుల్లీగా హెవీ లుక్ అనమాట. అట్రాక్టివ్ లుక్ అయితే మనమే ఉంటాం ఇలాంటి శారీస్ వేర్ చేసుకున్నట్లయితే. ఇలాంటి కలెక్షన్స్ ఎవరు కూడా మిస్ చేసుకోకండి. కలర్ కాంబినేషన్ చూడండి, ఎల్లో కలర్ పైన గ్రీన్ కలర్ అండ్ మిడిల్ పార్ట్లో బుట్టీస్ వచ్చేసి మీనా కట్ అంటారు, మీనా కలర్స్ అనేది ఇంక్లూడ్ చేశారు కాబట్టి చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉండింది. అండ్ ఆఫ్ వైట్ కలర్ మీద రెడ్ కలర్ బోర్డర్ చేశారు చూడండి. మిడిల్ పార్ట్లో వచ్చేసి రౌండ్ డిజైన్, అది జరీ వివింగ్ తోటి, మిడిల్లో వచ్చేసి గోల్డెన్, గోల్డెన్తో పాటు రెడ్ కలర్ ఏదైతే కాంట్రాస్ట్లో ఉండిందో అదే రెడ్ కలర్ ఇంక్లూడ్ చేశారు కాబట్టి చాలా యూనిక్గా ఉండింది. అండ్ నేను ఆర్గంజా తీసుకొచ్చాను, అది కూడా గాజరీ కలర్ అంటారు కదా, అది బనారసి ప్యాటర్న్లో. మిడిల్ పార్ట్ వచ్చేసి వర్క్, అది కూడా బీడ్స్ చూడండి చాలా బాగుండింది. వెయిట్లెస్గా ఉండింది, చాలా అల్కీగా ఉంటుంది. ఇది ప్లెయిన్లో లేకుండా పూర్తిగా కూడా వర్క్ అనేది తీసుకొచ్చాం చూడండి. కలర్ కాంబినేషన్లో నైట్లో కట్టుకుంటే చాలా బాగుంటుంది అలాంటి శారీస్. ఇలాంటి శారీస్ ఎవరు కూడా మిస్ చేసుకోకండి. And colour combination off white కలర్లో స్కై కలర్ చూడండి చూడండి చాలా అంటే చాలా బాగుండింది.
మిడిల్ పార్ట్లో మీనా వర్క్, మీనాది కలర్స్ అనేది ఇంక్లూడ్ చేశారు. అండ్ బోర్డర్ వచ్చేసి పైపింగ్ కూడా మీనా కలర్స్లోనే ఇచ్చారు. కాంట్రాస్ట్ కలర్లో ఏదైతే స్కై కలర్కి డిపెక్టివ్ అంటే అపోజిట్గా ఉంటుందో అదే కలర్ ఇంక్లూడ్ చేశారు కాబట్టి చాలా అట్రాక్టివ్ లుక్గా ఉండింది. డిజైన్ కూడా చూడండి. అండ్ బ్లాక్ కలర్లో చూడండి, హెవీ బీడ్స్ వర్క్ అనమాట. అది కూడా కట్ బోర్డర్లో చాలా బాగుండింది కదా. బ్లాక్ కలర్ ఇష్టపడని వారు ఎవరు ఉంటారు చెప్పండి. బ్లాక్ కలర్లో అది ట్రెండీ కలెక్షన్గా వేర్ చేసుకుంటారు. పార్టీ వేర్లో, నైట్ ఫంక్షన్స్లో ఇలాంటి శారీస్ అయితే వేర్ చేసుకుంటారు కదా, వారందరి కోసం నేను తీసుకొచ్చాను. అండ్ ఈ కలర్ డార్క్ కలర్లోనే కాదు, లైట్ కలర్లో కూడా చాలామంది ఇష్టపడతారు. చూడండి, ఫుల్లీ హెవీ వర్క్ అనమాట. మిడిల్లో ప్లెయిన్ ఇవ్వకుండా చిన్న చిన్న బుట్టీస్ అనేది అయితే వేర్ చేశారు. అది కూడా కలర్ కాంబినేషన్ చూడండి బాగుండింది. అండ్ డార్క్ గ్రీన్ పైన గోల్డెన్ చూడండి, చాలా అంటే చాలా బాగుండింది. అది కూడా జార్ఖండ్ స్టోన్స్ తోటి చాలా బాగుండింది కదా. విత్ గోల్డెన్ వర్క్తో పాటు కట్ బోర్డర్లో ఇచ్చారు. మిడిల్ పార్ట్లో కూడా గోల్డెన్ బుట్టీస్ అనేది ఉండింది. చాలా అంటే చాలా బాగుండింది. నేను బ్లౌజ్ చూద్దాం ఒకసారి, బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది. వావ్, బ్లౌజ్ కూడా చాలా బాగుండింది. వర్క్ బ్లౌజ్ ఇచ్చారనమాట. స్లీవ్స్ ఫ్రంట్ బ్యాక్ చాలా బాగుండింది. అండ్ నేను నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఆర్గాంజాలో చూపిస్తున్నాను. అది కూడా ఫ్యాన్సీలో చూడండి, చాలా బాగుండింది. పూర్తిగా బనారసి చిన్న బోర్డర్ అయితే ఇచ్చారు. దానిపైన ఫోర్ ఫైవ్ లైన్స్ అయితే సీక్వెన్స్ ఇది ఉండింది. మిడిల్ పార్ట్లో వచ్చేసి జార్ఖండ్ స్టోన్స్ తోటి అయితే ఫుల్ఫిల్ చేశారు. మిడిల్ పార్ట్లో ఆఫ్ వైట్ కలర్ బీడ్స్ అనేది ఇంక్లూడ్ అయి ఉండింది. నార్మల్గా చిన్న చిన్న బుట్టీస్ అనేది కలర్ ఏ కలర్ అయితే శారీ ఉండిందో అదే బుట్టీస్ అనేది అయితే చేశారు. వావ్, గోల్డెన్ కలర్, గోల్డెన్ కలర్లో గోల్డెన్ వర్క్, పూర్తిగా గోల్డ్ గోల్డ్ ఉంది. మనం వేర్ చేసుకున్నట్లయితే మనం కూడా గోల్డ్ గోల్డ్ అవుపడతాం, అంత ఫ్యాన్సీ శారీ అనమాట. చూడండి, రౌండ్ షేప్లో ఉన్నా కానీ డిజైన్ అయితే చాలా హైలైట్ ఉందండి. అండ్ పైనుంచి చూడండి పూర్తిగా కూడా చాలా అంటే చాలా బాగున్న డిజైన్ అయితే ఇది. ఇలాంటి కలెక్షన్ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మరొక ఆర్గంజాలో డిజైన్ చూడండి. ఇలాంటి డిజైన్ ఇంతకుముందు ఏ శారీ మీద చూసుండరు. వెయిట్లెస్ శారీస్ మీద, అది కూడా ఆర్గంజాలో లైన్స్ వచ్చేసింది. అది ఏంటి ప్రింటెడ్ అనమాట. అండ్ మిడిల్ పార్ట్లో వచ్చేసి వర్క్ ఉండింది, అది కూడా బీడ్స్. బీడ్స్ అంటే టూ కలర్స్, అది లాంగ్ బీడ్స్ ఉండింది, గోల్డెన్ది. చూడండి, చాలా అంటే చాలా బాగుండింది. లాస్ట్ కలెక్షన్ చూపిస్తున్నాను. డార్క్ ఆనియన్ కలర్ అంటారు కదా, అలాంటి కలర్లో చూడండి చిన్న చిన్న బుట్టీస్ అయినా చాలా డిఫరెంట్గా ఉండింది. హెవీ లుక్గా ఉండింది కదా. వేర్ చేసుకున్నట్లయితే ఇంకా చాలా బాగుంటుంది. ఫంక్షన్స్లో అట్రాక్టివ్ లుక్ మనమే అవుపించాలి అంటే ఇలాంటి శారీస్ పర్చేస్ చేసుకోవాలి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. Okay, thank you.